B J P Mahabub Nagar M P candidate గా డీకే అరుణను ఆ పార్టీ హైకమాండ్ ప్రకటించింది. పాలమూరు నుంచి పోటీ చేసేందుకు డీకే అరుణతో పాటు జాతీయ కార్యవర్గ సభ్యుడు A P Jitender Reddy, state treasurer Bandaru Shantikumar ప్రయత్నాలు చేశారు. టికెట్ కోసం ఎవరికి వారు హైకమాండ్ వద్దకు వెళ్లి అవకాశం ఇవ్వాలని కోరారు. ఫస్ట్ లిస్టులో మహబూబ్ నగర్ అభ్యర్థి పేరు ప్రకటించాల్సి ఉన్నప్పటికీ ముగ్గురు అభ్యర్థులు పోటీలో ఉండడం, వీరంతా సీనియర్లు కావడంతో ఖరారు చేయలేదు. సెకండ్ లిస్ట్ లో డీకే అరుణ పేరు ప్రకటించారు. దీంతో jithender reddy ఆగ్రహంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇదే సమయంలో jithender reddy కాంగ్రెస్ కండువా కప్పుకుంటారని ప్రచారం జరుగుతోంది. ఈ మేరకు ఆయన కాంగ్రెస్ నేతలతో కూడా టచ్ లోకి వచ్చి చర్చలు జరిపారని సమాచారం. తనకు టికెట్ కేటాయించకపోవడంపై తీవ్ర మనస్తాపానికి గురైన jithender reddy బీజేపీ పార్టీని వీడి కాంగ్రెస్ లో చేరనున్నట్టు తెలుస్తోంది. jithender reddy కాంగ్రెస్ చేరేందుకు కొన్ని డిమాండ్లు కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ముందుంచినట్లు సమాచారం. ఇందులో ఒకటి, తనకు రాజ్యసభ ఎంపీ ఇవ్వాలనేది ఒక డిమాండ్గా ఉంది. అయితే రాజ్యసభకు పంపుతారా లేదా అనే దానిపై మాత్రం క్లారిటీ రాలేదు. ఇదే విషయమై ఆయన కాంగ్రెస్ పెద్దలతో చర్చలు జరుపుతున్నారని తెలుస్తోంది. మాజీ మంత్రి డీకే అరుణను మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థిగా ప్రకటించి ఆమె గెలుపునకు సహకరించాలని జితేందర్ రెడ్డిని అధిష్టానం కోరినా ఆయన అందుకు ససేమిరా అన్నట్టు తెలుస్తోంది. jithender reddy స్థానికంగా బలమైన నేత కాబట్టి ఆయన్ను వదులుకోకూడదని బీజేపీ భావిస్తోంది. ఈ క్రమంలోనే ఆయనతో అధిష్టానం పెద్దలు మంతనాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. రెండు వేల పదిలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు టీఆర్ఎస్ లో చేరిన jithender reddy గత ఎన్నికల ముందు బీజేపీలో చేరారు. గత ఎన్నికల్లో అరుణ కోసం కష్టపడ్డారు. ఈసారి టికెట్ కావాలని కోరారు. అయితే టికెట్ దక్కలేదు. దీంతో కాంగ్రెస్ లోకి వెళ్లాలని భావిస్తున్నట్టు వార్తలు వచ్చాయి. తాజాగా వాటిని నిజం చేస్తూ ఆయన సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. దీంతో కాంగ్రెస్ లో చేరిక ఖాయమని స్పష్టమైంది.